అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఊరి నుంచి రాగానే పూజా మందిరంలోకి వెళ్తే విగ్రహాలన్నీ అంత తేజస్సుగా నాకు కనపడలేదండి. అంటే ఒక నాలుగైదు రోజులు మనం పూజా మందిరంలో పూజ అది చేయకపోతే తేజస్సును కోల్పోయినట్లుగా కనిపిస్తూ ఉంటాయండి. ఇది ప్రతి ఇంట్లో మనం ఫేస్ చేసేదే. ఫోటోలైనా అంతే కదండి, కొంచెం దుమ్ము పట్టినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. అదేంటండి అంకుల్ గారు ఉన్నారుగా ఇంట్లో అని ఎవరన్నా అనుకోవచ్చు. మా వారు ప్రతిరోజు స్నానం చేసి భగవంతుడి దగ్గర నాలుగు పుష్పాలు సమర్పించి నీళ్లు మార్చమని చెప్పానండి. పంచపాత్రల్లో ప్రతిరోజు నీళ్లు మార్చి ప్రసాదం పెట్టి రెండు అగరబత్తులు వెలిగించి దండం పెట్టుకుని అవతలకు వచ్చేవాళ్ళండి. కానీ దీపారాధనని పూజ అని ఇటువంటివన్నీ ఏం చేయలేదు. మనదేమో దీపారాధన అఖండంలాగా వెలుగుతూనే ఉంటుంది కదండి. కొంచెం తైలం వేసి ఊరుకుంటే కుదరదండి. ఆ మలిగిపోయిన నుసిలాంటి ఒత్తిని తీసేస్తూ ఉండటం, తైలం కూడా చూసుకుంటూ ఉండటం, ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ ఆయన చేయలేరండి. ఆయన చేయగలిగినంత మటుకు ఏదో ఆయన భక్తి ఆయనది కదండి, అవి చేశారు. కానీ ఊరి నుంచి రాగానే నాకు ఈ విగ్రహాలన్నీ కొంచెం డల్గా కనిపించేసరికి ఫస్ట్ నేను పెట్టుకున్న పని ఏంటంటే విగ్రహాలన్నిటిని క్లీన్ చేయటం అండి. ఏమండి ఇప్పుడు ఈజీగానే క్లీన్ చేసేస్తున్నానండి, శుభ్రం చేసేస్తున్నా. ఇది తెప్పించానండి అమెజాన్లో, Suddham Copper Cleaner అని స్ప్రే మోడల్లోది తెప్పించా. అంటే మామూలు బాటిల్ కూడా ఉంటుంది, నేనైతే ఈ స్ప్రే మోడల్లో తెప్పించాను. ఎందుకంటే మనకి ఈ విగ్రహాలన్నీ కార్వింగ్ తోటి ఉంటాయి కదా, చక్కగా ఇలా స్ప్రే చేసినప్పుడు లోపల వరకు వెళ్తుంది అనే ఉద్దేశంతో. ఇది మూడు వందల చిల్లరండి. బాగుందండి, బాగా పనిచేస్తుంది. మీకు ఎవరికన్నా కావాలంటే నేను లింక్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, కావాలంటే తెప్పించుకోండి. ఒకటి తెప్పించుకుని ఉంచుకుంటే మన ఇళ్లలో ఇప్పుడు రాగి ఇత్తడి ఎక్కువ వాడుతున్నాం కదండి, శుభ్రం చేసుకోవటం ఈజీ అవుతుంది అనమాట అండి. శుద్ధం దాని పేరు. అలానే ఇది మంచి స్మెల్, ఒక చందనం స్మెల్ తోటి చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి. ముందు విగ్రహాలన్నిటికీ ఇట్లా స్ప్రే చేసేసి తర్వాత దేంతో అన్నా రుద్దుతాం కదా, పీచో బ్రషో దేంతో ఒక దాంతో. నేను డీమార్ట్లో గ్లౌజులు కొనుక్కున్నానండి. విగ్రహాలు క్లీన్ చేయడానికి కొద్దిగా బ్రష్ లాగా ఉన్న గ్లౌస్ కొనుక్కున్నాను, అవి వేసుకునే రుద్దేస్తున్నానండి. బాగున్నది అది కూడా, చక్కగా నీట్గా వచ్చేస్తున్నాయి విగ్రహాలు. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి మీకు వేళాపాళా ఇటువంటివన్నీ ఏమీ లేవా, అమావాస్యకి కదా క్లీన్ చేయాలి, మీరు ఇప్పుడే క్లీన్ చేస్తున్నారేంటి అని ఎవరన్నా అనుకోవచ్చు. నిజంగా చెప్తున్నానండి, నాకైతే అంత పట్టింపు ఉండదండి.
ఇప్పుడు ఈ వారాలనగా, నెలలనగా, టైము ఇవన్నీ కూడా మనం క్రియేట్ చేసుకున్నాయండి. భగవంతుడికి అవన్నీ అనవసరం. ఒక క్రమ పద్ధతిలో మన జీవనం గడపటానికని ఇవన్నీ మన పెద్దలు క్రియేట్ చేసి పెట్టారు కదా. పోనీ అనుకోవచ్చు, సరే ఆ క్రమ పద్ధతిలో బ్రతకటానికే పెట్టారు కదా, మీరెందుకు మరి మధ్యలో క్లీన్ చేస్తున్నారు అని. ఎందుకంటే ఇప్పుడు అంత వితండవాదం ఎక్కువగా నడుస్తూ ఉన్నది కదండి సోషల్ మీడియాలో. మనం ఏదన్నా చెప్తే అది నో అంటూ ఒకళ్ళు వర్గం తయారవుతుంది అనమాట. ఇదంతా ఏంటంటే అండి, భక్తి అనేది కూడా భగవంతుడి కోసం కాదు కదా, మన కోసం, మన ఆనందం కోసం చేసుకునేది. ఇప్పుడు నేను పూజ గదిలోకి వెళ్ళంగానే కొంచెం నాకు విగ్రహాలు డల్గా కనిపించినాయండి. నేను మనస్ఫూర్తిగా ఆనందంగా పూజ చేసుకున్నట్లు నాకు అనిపించదు. వెంటనే విగ్రహాలన్నిటిని ఈరోజు శుభ్రం చేసేసే పని పెట్టుకున్నాను కదండి. ఒక్కొక్క విగ్రహం తళతళలాడుతూ అట్లా వస్తూ ఉంటే నిజంగా అది కూడా ఒక పూజలాగా అనిపిస్తుందండి. ఎందుకంటే భక్తి అనేది ఒక పదార్థమో లేదా భౌతికంగా కనిపించేదో కాదు కదండి, మన ఆలోచనే భక్తి అంతే కదండి. కాబట్టి నా విధానమే కరెక్టు, ఇలానే చెయ్యండి అని నేను ఎప్పుడూ చెప్పనండి. అలానే మీ భక్తి కరెక్టే, నా భక్తి కరెక్టే, ఎదుటి వాళ్ళ భక్తి కరెక్టే, ఎవరి పూజా విధానమైనా కరెక్టేనండి. వారి మనసుకి సంతృప్తిగా ఆనందం కలిగించేలా చేసుకునే ప్రతి ఒక్కటి కూడా భక్తితో సమానమేనండి. ఈ భక్తే కరెక్టు, ఈ విధానమే కరెక్టు అంటానికి ఏమీ లేదండి. చిన్న ఉదాహరణ చెప్పనా అండి. పూర్వం మునులందరూ, అంటే మనం పురాణాల్లో వాటిల్లో చదువుకుని ఉన్నాం కదా, ఒక ముని ఒంటికాలు మీద తపస్సు చేశాడంట అని, ఒక ముని అగ్నిలో తపస్సు చేశాడంట అని, ఒక ముని తలకిందులుగా తపస్సు చేశాడంట భగవంతుని కోసం అని, ఇట్లా మనం రకరకాలుగా వింటూ ఉంటాం కదా. అంటే భగవంతుని కోసం తాపత్రయపడేది పలు మార్గాలండి. వాళ్ళు ఆయా మార్గంలో భగవంతుణ్ణి సాధించారు, భక్తి సాధించారు. మనం అంత గొప్ప పనులేమీ మనం చేయలేం కాబట్టి మన మనసుకి నచ్చినట్లుగా చక్కగా మనం పూజా మందిరంలో ఒక్క పది నిమిషాలు పావు గంట గడపగలిగితే ఆ రోజుకి సరిపడా శక్తి అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ద్వారా మన శరీరానికి వచ్చేసినట్లే అని అనుకుంటానండి. భక్తి అంటే ఏం లేదండి, ఎదుటి వాళ్ళ ముఖంలో సంతోషం చూడటమే భక్తి అండి. అది మన వల్ల ఎదుటి వాళ్ళ ముఖంలో సంతోషం వచ్చింది అంటే అంతకు మించిన దేవుడు లేదు, అంతకు మించిన భక్తి మరొకటి లేదండి. అలానే మన వల్ల ఎదుటి వాళ్ళ ముఖంలో ఇంత బాధ కానీ వాళ్ళు అరే అని చివుక్కుమన్నా కూడా మనం పాపం చేసినట్లేనండి. పాపం పుణ్యం ఇవన్నీ పెద్ద మాటలు అవుతాయండి. ఎందుకండి నెగిటివ్ జోలికి వెళ్లకుండా ఉంటే హ్యాపీగా ఉండొచ్చండి, అంతే. అలా ఉండాలి అంటే మరీ పర్సనల్గా లోతుగా వెళ్ళలేదనుకోండి, ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటామండి. ఏమండి, అది కూడా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుందండి.
నాకు బాగా అర్థమైన విషయం ఏంటంటే, మనం చూసే కోణాన్ని బట్టి ఎదుటిది విషయంలో ప్లస్ కానీ మైనస్ కానీ మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. అక్షయ తృతీయ రోజున అమ్మ కనకధారా స్తుతి నేర్చుకోండి, చాలా మంచిది. నేనైతే కొన్ని సంవత్సరాల పాటు నేర్చుకున్నాను ఇట్లానని వీడియో పెట్టాను. ఇదే శారీ కట్టుకుని పెట్టాను, మీకు గుర్తున్నదా అండి? ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, ముందు మీ ఇంటికున్న ఎండు తోరణాలు తీయించుకోండి, తర్వాత నీతులు చెబుతూ కానీ అని చెప్పి పెట్టారనమాట. అంటే ఆవిడ దృష్టి అంతా కూడాని ఒక మంచి విషయం పట్ల కాకుండా, అంటే నేను ఏం చెప్తున్నానండి, మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన స్తోత్రం ఇదేదో నాకు తెలిసిందేదో నేను బలా బలా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాను కదండి. ఆవిడ దృష్టి అంతా మాత్రం మా గుమ్మానికున్న ఎండు టాకులు, ఎండు తోరణాల మీద ఉన్నదనమాట. నాకు చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించిందండి. అది చాలా చిన్న విషయం, ఎవరో ఒక యూట్యూబర్ ఆవిడ ఆవిడ ఏదో తోచిందేదో చెబుతూ ఉన్నది. ఆమె ఇంటికున్న ఎండుటాకులు మీద ఆవిడ కామెంట్ చేయగలిగింది అంటే వాళ్ళ దృష్టి, వాళ్ళ చూసే కోణం వేరేగా ఉన్నదని అర్థం. అంతే కదండి. ఎవ్వరూ కూడా అటువంటివన్నీ ఉంచుకోవాలని ఎవరు అనుకోరండి. ఎండుటాకులు అవి ఉండాలని ఎవరు అనుకుంటారండి? కాకపోతే కొంచెం ఊళ్ళు తిరుగుతూ ఉన్నాము, ఎండలు విపరీతంగా ఉన్నాయి. అవి కూడా రామకృష్ణ వచ్చి కట్టాడంటే చాలా బలంగా కట్టాడనమాట. అవి మనిషిని పెట్టే తీయించాలి, అందువల్ల మాకు వీలవ్వలేదనమాట. నిజంగా ఆ కామెంట్ చూసి చాలా నవ్వుకున్నాము. నేనైతే చాలా ఆశ్చర్యపోయానండి. అంటే కొండంత మంచి ఉన్నా సరే పక్కన ఒక చిన్న కనపడని ఒక నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ని మాత్రమే స్వీకరిస్తున్నారు అనంటే ఆలోచన ధోరణిలోనే తేడా అండి. అంతే, అంతకు మించి మరేం లేదండి. అది కూడా ఒక్కొక్క టైం అండి. ఎందుకంటే మనం ఆనందంగా ఉన్నప్పుడు ఎటువంటి నెగిటివ్లు మనకు కనపడవు. మన మనస్సు ఆనందంగా లేనప్పుడు మనకన్నీ బ్యాడ్ థింగ్స్, నెగిటివ్ ఇవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. మనం మన మనసుకి సర్ది చెప్పుకోవాలండోయ్, లేకపోతే మన మనస్సు అంతా కూడా ఆ నెగిటివిటీనే నిండిపోతుందండి. కాబట్టి నెగిటివ్ వాటి పట్ల మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ నాకు కాలక్రమేణా అర్థమవుతున్న విషయాలండి. అంతే అండి. మీతో కబుర్లు చెబుతూనే విగ్రహాలన్నిటిని శుభ్రం చేసి పొడి బట్టతో తుడిచేసి గంధం కుంకుమ అన్నీ కూడా దిద్దానండి. ఇక పూజా మందిరంలో అన్నీ సర్దేసిన తర్వాత మీరు అఖండ దీపం ఎలా వెలిగిస్తున్నారు అని ఒకళ్ళిద్దరు అడుగుతూ ఉంటారు ఎప్పుడు ఆ దీపం చూసినప్పుడల్లా. అది కంటిన్యూగా అలానే వెలుగుతూ ఉంటుందండి. ఒత్తి కూడా ఇలాగ ఒక ప్యాకెట్ కొనేసుకుంటానండి. ఇది పత్తితో ఒక లావు రౌండ్ రౌండ్గా చేసిన ఒత్తులు దండలాగా ఉంటుందన్నమాట అండి. దాన్ని ఇట్లా పాయలు పాయలుగా తీస్తే ఒక మూడు నాలుగు పాయలుగా, సన్నగా కావాలంటే సన్నగా వస్తుంది, లావుగా కావాలంటే లావుగా, అలా ఒక సగం పాయని తీసుకుని ఒత్తిలాగా చేసి వేస్తాను అనమాట అండి. ఈ ప్యాకెట్ పెద్ద కాస్ట్ ఉండదండి, ఇరవై రూపాయలు ఉంటుంది అంతే. పూజా ద్రవ్యాలు అమ్మే పే ప్రతి షాప్లో దొరుకుతుంది. ఇలాంటిది ఒకటి తెచ్చి పెట్టుకోండి, చాలా ఉపయోగపడుతుంది. మనం వస్త్రాలు చేయాలన్నా పసుపు కట్లు పెట్టి వస్త్రాలు చేస్తాం కదా, దానికి అన్నిటికీ ఉపయోగపడుద్ది అనమాట.
అలానే ఈ నెల అంతా కూడా ఇక నువ్వుల నూనె డబ్బా వాడుతున్నాను అనమాట అండి దీపారాధనకి. ఇట్లా ఇంత నూనె వేసానా అండి, తైలం వేసానా, ఇది ఇరవై నాలుగు గంటల పాటు వెలుగుద్దండి ఒరిజినల్ తైలం అయితే. మనకి కొద్దిగా కల్తీ బజార్లో అమ్మే ఇట్లాంటివి అనుకోండి పన్నెండు గంటలే వెలుగుద్ది. నేను ఇది బాగా అబ్జర్వ్ చేశానండి. కాకపోతే ప్రతిసారి మనకి స్వచ్ఛమైన తైలమే దొరకాలి అని ఏం లేదు కదండి. ఒక్కోసారి మార్కెట్లో అమ్మే బాటిల్ కొనుక్కు తెచ్చుకుంటే అది ఏమో ఎలా ఉంటుందో మనకు తెలియదు. అన్నిటికీ ఒకటే అండి, సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణం అస్తు అనుకోవటం అంతే అండి, కృష్ణార్పణం అనుకోవటం. అక్కడ భౌతికం ఏమీ కాదు కదండి, మన మనస్సు. మనం ఎంత ఆనందంగా పూజ చేసుకుంటామో అంతకు వంద రెట్ల ఆనందం మనకి తిరిగి వస్తుందండి. ఒక్క విషయం మాత్రం మన ఫ్యామిలీ అందరూ గుర్తుంచుకోండి, ప్రతి విషయంలోనూ ఒక నెగిటివ్ కూడా ఉంటుంది. అంటే ఒక వెలుగు, ఒక దీపం వెలుగుతోందనుకోండి, దాని నీడ పక్కన ఉంటుంది, కానీ మనం ఆ వెలుగును చూస్తాం తప్ప నీడని పట్టించుకోకూడదు.
నేను ప్రతిరోజు పెట్టే వీడియోలో అన్నీ పాజిటివ్గా, అన్నీ ప్లస్లే ఉంటాయి, ఒక్కటి కూడా మైనస్ లేకుండా ఉండదు అని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఉంటాయండి, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా ఉంటాయి కదా. వాటిల్ని మరీ మనసుకి తీసుకుని మీ మూడ్ అంతా పాడు చేసుకుని నెగిటివిటీని మీ మైండ్లోకి వ్యాపింప చేసుకోవద్దండి. నిజానికి ఈ ఎండు తోరణాల కామెంటు మా కజిన్ నాకు పంపించింది అనమాట అండి. ఒక ఆవిడ ఇలా పెట్టింది చూడు ఉన్నానంటే మొత్తం మాదొక గ్రూప్ ఉంటుందన్నమాట. అందులో ఈ కామెంట్ పెట్టి అందరూ కూడా చాలాసేపు మాట్లాడుకున్నాం దీని గురించి. నిజానికి మా మరిది గారు ఊరు నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఈ తోరణాలు తీయటం అనే కార్యక్రమం పెట్టుకున్నాం అనమాట అండి. ఏమండి, ఇదే తోరణం పచ్చగా ఉన్నప్పుడేమో ఆహా ఓహో అని అన్నారు, ఎండిపోయిన తర్వాత ఎంతలాగా అంటున్నారు. మన జన్మ కూడా అంతే కదా అని అనిపించిందండి. ఏమండి, అన్నీ బాగుంటే ఆహా ఓహో అంటారు, లేకపోతే నచ్చకపోతే ఆ ఎండు తోరణాలను అన్నట్టే అంటారనమాట. అనుకున్నప్పుడు మనసు అదో రకంగా అనిపించిందండి. ఏదేమైనా అండి, పచ్చని తోరణం ఎంత ఆనందాన్ని ఇచ్చిందో ఈ ఎండిపోయిన తోరణం చూసుకుని కూడా అలానే మురిసిపోయేదాన్నండి. ఏదో ఒక తోరణం ఉన్నది కదా ఇంటికి అని చెప్పి దానిలో అంత చెడు ఉన్నట్టుగా నాకు ఎప్పుడూ అనిపించలేదండి. ఏది ఏమైనా ఒకళ్ళకి నష్టపరిచేదో బాధ పెట్టేదో చెడు కార్యక్రమం మేము ఎప్పుడూ చెయ్యమండి, అదైతే పక్కా అన్నమాట. <laughs> ఏమండి, ఈ ఎండు తోరణం ఎంత పని చేసిందండి, ఒక పెద్ద టాపిక్నే క్రియేట్ చేసిందనమాట అని అనుకున్నప్పుడు మాత్రం నవ్వొచ్చింది. ఏది ఏమైనా నేను ఊళ్ళో లేకుండా ఉండటం, కొంచెం బిజీగా ఉండటం, ఈ సీజను ఫుల్ సమ్మర్ అవటం, మనుషులు దొరకపోవటం, ఈ విధంగా ఈ ఎండు తోరణాలు తీయించడం లేట్ అయింది అంతే అండి. <laughs> ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.